నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గుండెమడకల గ్రామంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్, డాక్టర్ మాసిలామణిలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడారు. నవయుగ సూర్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహనీయుడి అంబేద్కర్ విగ్రహాన్ని గ్రామంలో ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. అంబేద్కర్ ఆశయాలు అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ ఉదయ్, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు పందిటి అంబేద్కర్ మాదిగ, వెంకటేశ్వర్లు, గొల్లపల్లి శ్రీను, పెంచలయ్య, జానకి, సుజాత, సింహాద్రి, తిరుమలేష్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగపాలెం మాదిగపాలెం అనబాకండి. ఏమైంది, వై మనం ఎందుకు అనుకోవాలి? ఇందాక కృష్ణయ్య మాట్లాడుతూ మాదిగపాలెం వాళ్ళు అరేంజ్ చేసినారు అని అనకూడదు. ఇప్పుడు we are all one, ఎవడికి తీసిపోయేది ఏం లేదు. కాబట్టి ఇక్కడ వచ్చిన మిత్రులకి, స్త్రీలకి, సహోదరులకి, చిన్నారులకి, గుండెమడకల గ్రామస్తులకి, అన్ని కులస్తులకి, ముఖ్యంగా మనతో ఉన్న బీసీ కులాలకి, టుడే ఈరోజు జగజీవన్ రామ్ జయంతి ఈ నెల 5వ తేదీ. నేను పర్టికులర్గా అంబేద్కర్ ప్రతిసారి నాకు ఫోన్ చేసి, సార్ జగజీవన్ రామ్ జయంతి చేయాలి సార్, రండి సార్ రండి సార్ అని పిలిచేవాడు. సాయంత్రం వరకు నేను వెయిట్ చేశా. అందరిని పిల్లల్ని అంతా అడిగా, రాలా. ఎందుకంటే జగజ్జీవన్ రామ్ కూడా అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగం యొక్క ఇంప్లిమెంటేషను, ఆ రిజర్వేషన్స్ ఇంప్లిమెంటేషను, తర్వాత అన్నీ కూడా జగజ్జీవన్ రామ్ గారు ఎక్కువగా ఈ యొక్క అగ్రవర్ణాలతో పోరాడి, ఆయనకు చాలా చరిత్ర ఉంది. ఆయన కూడా స్కూల్లో జగజ్జీవన్ రామ్ స్కూల్లో నీళ్లు తాగేదానికి పోతే కుండ పెట్టినారంట, దాన్నే పగలగొట్టినాడంట. అందరూ మళ్ళీ ఆ టీచర్ ఎవరు చాలా మంచి అతను, ఒరే వీడు ఇప్పుడే ఇతనికి వీడికి ఇంత తెలివి ఉంది, మనం ఒకే కుండ పెడదాము, తాగినోడు తాగుతాడు, తాగుని పోతాడని ఒకే కుండ పెట్టేంత వరకు ఆ కుండలు పగలగొడతానే ఉన్నాడంట జగజ్జీవన్ రామ్. ఎందుకంటే అప్పుడే రిఫార్మ్స్ ఎక్కువగా ఉన్నాయి, అంటరానితనము చాలా ఎక్కువగా ఉండేది. మేము కాలేజీలో చదువుకున్నప్పుడు కూడా చాలా ఇండిస్క్రిమినేషన్ ఉండేది. డిస్క్రిమినేషన్, వీడు వాడు వీడు ఎస్సీ ఎస్టీ బీసీలోని డిస్క్రిమినేషన్ ఉండేది.
భారతదేశంలో మాత్రమే గుర్తుండే పేరు కాదు బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక్క భారతదేశంలోనే గుర్తుండే పేరు కాదు. ఐక్యరాజ్య సమితి దగ్గర నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి 130 దేశాలలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకుంటున్నారంటే ఆయన స్థాయి ఏంటో తెలుసుకోవాలని మీకు గుర్తు చేస్తున్నాను. ఈ నేపథ్యంలోనే సమయం అతీతమైంది కాబట్టి ఇంకో ఒకటి రెండు విషయాలు చెప్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ వింజమూరు మండలంలో మన ఊరిలో పెట్టుకున్నామంటే ఇక్కడ ఉన్న ప్రతి మాదిగ తల్లిదండ్రులు ఒక విషయాన్ని ఆలోచించాలి. భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టకముందు ఏం జరిగింది? ఒక రిక్షా లాక్కునేవాడి కొడుకు రిక్షా లాగుతూ ఉండేవాడు, కూలోడు కొడుకు కూలోడుగానే మిగిలిపోయేవాడు, టీచర్ కొడుకు టీచర్ అయ్యేవాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ అయ్యేవాడు, ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అయ్యేవాడు. కానీ ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన తర్వాతే అంటరాని కులాలలో కూడా మేధావులు పుడతారన్న విషయం ప్రపంచానికి తెలిసింది. ఎందుకు అంబేద్కర్కి అంత పేరు వచ్చింది? అంబేద్కర్ ఎందుకు ప్రపంచంలోనే దేశంలోనే గొప్పవాడిగా కీర్తించబడ్డాడు? కేవలం అంబేద్కర్ చదువుకోవడం మూలంగానే ఆయనకంత పేరు వచ్చింది. ఈ గుండెమాడుగుల గ్రామంలో ఉండ నా మాదిగ తల్లిదండ్రులు నేను ఒకటే అడుగుతున్నా, మీరు కారం తినైనా మీరు మట్టి తినైనా సరే మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో గొప్ప గొప్ప చదువులు చదివించాలని ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనకేమి తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఎకరాల ఎకరాల పొలాలు లేవు, మనకేమి మన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి వ్యాపారాలు లేవు, ఆస్తులు లేవు. ఈరోజు మాదిగోడిగా నువ్వు సమాజంలో గుర్తించబడాలంటే, మాదిగోడిగా నువ్వు గౌరవించబడాలంటే ఆకాశమంతా అంబేద్కర్ లాగా నువ్వు నిలువెత్తు ఆత్మగౌరవంతో నడవాలి అంటే నీ బిడ్డని కంపల్సరిగా ఇంగ్లీష్ మీడియంలో గొప్ప గొప్ప చదువులు చదివించాల్సిందే. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన పిహెచ్డి తెచ్చుకునే నాటికి ఈ దేశంలో ఉన్న ఒక మహారాజు పంపిన స్కాలర్షిప్ ఎంతో తెలుసా? 25 రూపాయలు. కేవలం సంవత్సరానికి 25 రూపాయలతోటి కొలంబియా యూనివర్సిటీలో పిహెచ్డి పట్టా సంపాదించాడు. అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవటం కాదు, ఈ మాదిగ పల్లెలో చదువుకునే ప్రతి మాదిగ చిన్న బిడ్డ కాడి నుంచి ప్రతి మాదిగ యువకుడు అంబేద్కర్ని స్ఫూర్తిగా తీసుకోవాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.